గత ప్రభుత్వ హయాంలో రోడ్లన్నీ గుంతలమయంగా మారాయని ఎంపీ kesineni chinni అన్నారు. విజయవాడ మహానాడు బల్లెంవారి వీధి ప్రాంతంలో రోడ్ల పరిశోధన కార్యక్రమం చేపట్టారు. అమరావతికి వెళ్లాలంటే విజయవాడ రోడ్లే కీలకమన్నారు. రోడ్లు గుంటల వల్ల ఎంతో మంది ప్రమాదానికి గురయ్యారని చెప్పారు. విజయవాడ నగరంలో లారీల ట్రాఫిక్ రద్దీ తగ్గించేందుకు ప్రత్యామ్నాయ రోడ్లు ఉపయోగపడతాయన్నారు. మెడికల్ కాలేజీ నుండి నిడమానూరు వరకు ఫ్లైఓవర్ నిర్మాణం త్వరలో ప్రారంభం అవనుందన్నారు. ఫ్లైఓవర్ నిర్మాణం ప్రారంభమైతే ఏలూరు రోడ్లపై ప్రయాణికులకు కొంత ఇబ్బంది ఏర్పడుతుందని తెలిపారు. ప్రత్యామ్నాయ రోడ్ల నిర్మాణాలతో ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా చేయడమే కూటమి లక్ష్యమన్నారు.
మీరు బందర్ కలెక్టర్ కూతురు గారు ఏది వెళ్ళినా కూడా మూడు సంవత్సరాలు ఈ రోడ్డు లేదు. అమరావతి క్యాపిటల్గా రాబోతుంది. అంతేకాకుండా బందర్ పోర్ట్ రాబోతుంది. ఇంకా మరీ అంతగా ఇవాళ ట్రాన్స్పోర్ట్ రంగం పెరగబోతుంది. రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఆటో నగర్లో దాదాపు లక్షన్నర నుంచి రెండు లక్షల మంది కార్మికులు పనిచేసే వ్యవస్థ ఏర్పాటు చేయాలి. దానికి తదనుగుణంగానే ఏవంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. అన్నిటికన్నా ముఖ్యంగా విజయవాడ ట్రాఫిక్ చాలా ముఖ్యమైన సమస్య. ఆ సమస్యను పరిష్కరించాలి అంటే ఆటోనగర్లోకి వివిధ మార్గాల ద్వారా లారీల ఎంట్రీని ప్రవేశపెట్టి విజయవాడ నగరంలో lorry entry zone free zone చేసి ట్రాఫిక్ సమస్యకి పరిష్కారం ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నేను, మా గౌరవ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, జిల్లా అధికారులైన కలెక్టర్ గారైన గౌరవ కలెక్టర్ గారు లక్ష్మీషా గారు, అంతేకాకుండా ఆటోమొబైల్ అసోసియేషన్ అధ్యక్షులు, లారీ ఓనర్స్ అందరం కలిసి ఇవాళ కొన్ని ప్రాంతాలు పర్యటించడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఎన్నుకోవడం జరిగింది. ఆ ప్రత్యామ్నాయ మార్గాలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, సిఆర్డీఏ గారి కమిషనర్ గారి ఆధ్వర్యంలో గౌరవ మంత్రి నారాయణ గారి గారి దృష్టికి, అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి, ఎందుకంటే రేపు రాబోయే కాలంలో గన్నవరం నుంచి మెట్రో రాబోతుంది. అంతేకాకుండా మెడికల్ కాలేజీ నుంచి నిడమానూరు వరకు six point three kilometres flyover రాబో రాబోతుంది. వీటిలన్నిటికీ ట్రాఫిక్ సమస్యలు చాలా ఇబ్బందిగా ఉండబోతున్నాయి. దీంతోపాటు లారీలకు కూడా ఎంట్రీ ఇప్పుడు చాలా దుర్భాగ్యంగా ఉంది. ఇప్పుడు అవి కూడా మొదలైతే లారీ ఎంట్రీయే ఇబ్బంది అవుతుంది. కాబట్టి తాత్కాలికంగా కొన్ని రోడ్లు, పర్మనెంట్గా సొల్యూషను, తాత్కాలిక సొల్యూషన్ ఇమ్మని కలెక్టర్ గౌరవ కలెక్టర్.